కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు ఇసుక గురుసులలో ముడుపులు ముట్టినట్లు ఎవరు చెప్పారు, ఎవరు ఇచ్చారు, ఎవరు తీసుకున్నారు, వారి పేర్లతో పాటు నువ్వు నిరూపించాలని కోనేరుకు టీడీపీ పార్టీ పట్టణ నాయకులు నవాజు సవాల్ విసిరారు. నన్ను రౌడీ షీటర్ అంటూ నువ్వు సంబోధించి రాసిన మాటను వెనక్కి తీసుకోవాలని, మరొకసారి ఎలా మాట్లాడితే నీ నాలుక చీరేస్తానని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేనేమిటో ఎమ్మిగన్నూరు నియోజకవర్గ ప్రజలకు తెలుసునని నవాజ్ అన్నారు. గతంలో రాజకీయ కక్షతో నా దగ్గర ఉన్న ఆస్తులు లాక్కోవడానికి ఈ రౌడీ షీట్ను నాపై రాజకీయ నాయకులు అధికారులపై ఒత్తిళ్లు తెచ్చి రౌడీ షీట్ ఓపెన్ చేశారని ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుసునని, ఈ రౌడీ షీట్ కూడా మాజీ ఎమ్మెల్యే తనయుడు నన్ను రాజకీయంగా తొక్కాలనే ఉద్దేశంతో ఈ రౌడీ షీట్ ఓపెన్ చేశారని నవాజ్ అన్నారు. ముడుపుల విషయంలో ఎవరు ఇచ్చారు, ఎవరు పుచ్చుకున్నారు నువ్వు రుజువు చేస్తే నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తానని నవాజ్ సవాల్ విసిరారు. అదే మాదిరిగా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ దగ్గర పది లక్షల రూపాయలు తీసుకున్నట్లు నేను రుజువు చేస్తా, అది కూడా డే టు టైంతో సహా నేను నిరూపిస్తా. మరి దీనికి నువ్వు సిద్ధమా కోనేరు అని నవాజ్ అన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఫోటోను పెట్టుకుని నువ్వు స్టేట్మెంట్ ఇవ్వడం తెలుగుదేశం పార్టీ దీనికి తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి నీవు ఇటువంటి పనికిమాలిన స్టేట్మెంట్ ఇస్తున్నావని, తెలుగుదేశం పార్టీ పైన నాయకులపైన నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన పార్టీని నాశనం చేయాలని చూస్తున్నావు. అదే మాదిరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోవర్టుగా మారి తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలని చూసినందుకు నీకు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగిందని, అది నువ్వు మర్చిపోయినట్టు ఉన్నావని, ఇక మీదట పదే పదే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఫోటో పెట్టి ఇచ్చే స్టేట్మెంట్లకు ఆయన ఆత్మ కూడా ఘోషిస్తుందని నవాజ్ తెలిపారు. అలాగే నువ్వు చేసిన ఎన్ని తప్పులను సహించేది లేదని, రేపు తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మిగన్నూరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నామని, అదే మాదిరిగా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేస్తున్నామని నవాజ్ తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల ముసుగులో ఎమ్మిగన్నూరు నియోజకవర్గంను ఎలా దోచుకోవాలో అలా అన్ని రకాలుగా దోచుకున్నారు. అప్పుడు కోనేరు ఎక్కడున్నావు అని నవాజ్ ప్రశ్నించారు.
ఎమ్మిగనూరులో ఇసుక, గరసు, బూడిద దానిపైన అక్రమాలు జరిగావని కోనేరు నాగేంద్ర ప్రసాద్ ఇంతకుముందు స్టేట్మెంట్ ఇవ్వడం, ఆ స్టేట్మెంట్ని మరి మేము స్పందించడం, దాని తర్వాత సాక్ష్యాధారాలతో మా దగ్గర ఉన్నాయని చెప్పి కోనేరు గారు చెప్పడం, ఆ సాక్ష్యాధారాలు ఎవరు ముడుపులు తీసుకున్నారు, ఎవరు ఇచ్చారు, ఎవరు తీసుకున్నారు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రుజువు చెప్పి మేము తెలుగుదేశం పార్టీని రాజీనామా చేస్తానని చెప్పి సవాల్ విసురుతున్నా. అదే మాదిరిగా నువ్వు బుట్టా రేణుకమ్మ దగ్గర పది లక్షలు తీసుకున్నట్టు మా దగ్గర సాక్ష్యాలు ఆధారాలు సహా టైమింగ్తో సహా నీ ముందు పెడతాం. ఎందుకంటే నా మీద రౌడీ షీట్ అని చెప్పి చెప్తావు, ఇంకొకసారి ఆ రౌడీ షీటర్ అని చెప్పి నీ నోటికి వస్తే మాత్రం నాలుక కోస్తానని నేను హెచ్చరిస్తున్నా. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నువ్వు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి ఫోటో పెట్టి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నావు. అదే మాదిరిగా దానిపైనే నువ్వు పత్రికా ప్రకటన ఇస్తున్నావు. నీకు ఏ అర్హత ఉందని చెప్పి ఆ పని చేస్తున్నావు. ఆల్రెడీ మా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరుడి గారు నిన్ను సస్పెండ్ చేయడం నువ్వు మర్చిపోయినట్టున్నావు. ఇంకోసారి ఆ లెటర్ ప్యాడ్ పెట్టుకొని పత్రికా ప్రకటన చేస్తే మాత్రం రేపు ఎమ్మిగనూరు పోలీస్ స్టేషన్లో దానిపైన ఫిర్యాదు కూడా చేస్తున్నాం. ఎస్పీ గారు ఎస్పీ గారికి కూడా దీని మీద పంప పంపిస్తున్నాం. నువ్వు ఇంకోసారి ఈ తిక్క తిక్క ప్రకటనలు చేసుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో నీకు ఉంటుందని చెప్తున్నాం. ఇంకా ఏదైనా జరిగితే దానికి నువ్వే బాధ్యత వహిస్తావని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.